STAR NEWS తెలంగాణకి స్వాగతం. ఘనంగా రాజీవ్ గాంధీ జయంతి వేడుకలు నిర్వహించిన కాంగ్రెస్ నాయకులు. మాజీ ప్రధాని రాజీవ్ గాంధీ జయంతిని బుధవారం జగిత్యాల జిల్లా గొల్లపల్లి మండల కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ముస్కు నిశాంత్ రెడ్డి, కాంగ్రెస్ నాయకులు ఘనంగా నిర్వహించారు. ముందుగా రాజీవ్ గాంధీ జయంతి సందర్భంగా కేక్ కట్ చేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా గొల్లపల్లి కాంగ్రెస్ అధ్యక్షుడు నిశాంత్ రెడ్డి మాట్లాడుతూ దేశానికి కాంగ్రెస్ పార్టీతోనే స్వేచ్ఛ, సుభిక్ష పరిపాలన వస్తుందని పేర్కొన్నారు. రాజీవ్ గాంధీ దేశ యువతకు స్ఫూర్తి, దేశ సమగ్రతను కాపాడే క్రమంలో ఆయన ప్రాణాలు అర్పించారన్నారు. భారతదేశాన్ని ప్రపంచ దేశాలతో పోటీ పడేలా తీర్చిదిద్దిన మహానేత రాజీవ్ గాంధీ అని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కార్యకర్తలు, ప్రజలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
సోనియా గాంధీ నాయకత్వం! సోనియా గాంధీ నాయకత్వం! రాహుల్ గాంధీ నాయకత్వం!
మహేష్ కుమార్ గౌడ్ గారి నాయకత్వం! మహేష్ కుమార్ గౌడ్ గారి నాయకత్వం!
రేవంత్ రెడ్డి నాయకత్వం!
ఈరోజు మన ప్రియతమ నాయకులు, మన మంత్రివర్యులు లక్ష్మణ్ కుమార్ అన్న పిలుపు మేరకు గొల్లపల్లి మండల కేంద్రంలో స్వర్గీయ రాజీవ్ గాంధీ జయంతిని పురస్కరించుకొని వచ్చినటువంటి మండల కాంగ్రెస్ పార్టీ సోదరులందరికీ, కుటుంబ సభ్యులందరికీ, మార్కెట్ చైర్మన్ సంతోష్ అన్న గారికి, వైస్ చైర్మన్ రాజిరెడ్డి గారికి, మాజీ సర్పంచ్లు, మాజీ ప్రజాప్రతినిధులు, ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, స్వర్గీయ రాజీవ్ గాంధీ గారు దేశంలో వారు చేసినటువంటి సంస్కరణలు ఒక చారిత్రాత్మకమైన, ఇప్పటికీ కాంగ్రెస్ పార్టీ వారు చేసినటువంటి సంస్కరణలు, వారు వేసినటువంటి పునాదులపైన ఇవాళ కాంగ్రెస్ పార్టీ, గాంధీ కుటుంబం వారు దేశానికి ఒక వెన్నుముక్కలాగా వారు చేసినటువంటి ఒక సంస్కరణలపైన దేశం ఇవాళ ఉంది అని చెప్పడానికి గాంధీ కుటుంబం నిదర్శనం అని చెప్పి తెలియజేస్తూ, మరి రాజీవ్ గాంధీ గారు ఓటు హక్కు అనేది 18 సంవత్సరాలకు ఓటు హక్కు ఇవ్వాలని చెప్పి రాజీవ్ గాంధీ గారు ఆ రోజు ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ IT రంగంలో కానీ, మరి బ్యాంకులు ప్రతి ఒక్కరికి బ్యాంకులో ఖాతా ఉండాలని చెప్పి దేశంలో బ్యాంకులను జాతీయకరణ చేసినటువంటి రాజీవ్ గాంధీ గారు. ఇట్లా చెప్పుకుంటూ పోతే చాలా సంస్కరణలు చేసిర్రు. ప్రతి ఒక్క పేదవానికి ఇలా ఇందిరమ్మ ఇల్లు గ్రామంలో ఇందిరమ్మ ఇల్లు ఇలా గ్రామాలలో కడుతున్నామంటే దానికి ఆ రోజు పునాది వేసింది రాజీవ్ గాంధీ గారు అని చెప్పి చెప్పక తప్పదు. ఇలా ఇండ్లు లేని నిరుపేదలకు, ఇవాళ ఇండ్లు లేని నిరుపేదలకు ఇండ్లు రాజీవ్ గాంధీ ఇందిరమ్మ తల్లి వారి యొక్క దాంతో కల్పించడంతోనే ఇవాళ ప్రతి ఒక్క గ్రామంలో ఇవాళ ఇందిరమ్మ ఇల్లు నిర్మించుకుంటున్నాం. అదేవిధంగా రేషన్ కార్డులే కానివ్వండి, ప్రతి ఒక్క పేదవాళ్ళకు రేషన్ కార్డు ఉండాలని చెప్పి ఆ రోజు రాజీవ్ గాంధీ గారు వారు తీసుకొచ్చినటువంటి సంస్కరణలే. ఈ విధంగా చెప్పుకుంటూ పోతే మనం ఇవాళ మనకు ఉన్నటువంటి పునాదులు ఏదైనా కానీ వారి యొక్క గాంధీ కుటుంబమే అని చెప్పి మేము తెలియజేస్తున్నాం. మరి కార్యక్రమానికి వచ్చిన ప్రతి ఒక్కరికి మరోసారి జయంతి శుభాకాంక్షలు తెలుపుతూ ముగిస్తున్నాం. Thank you.
రాజీవ్ గాంధీ గారు జయంతి సందర్భంగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులు, నాయకులందరికీ ముఖ్యంగా అందరికీ ధన్యవాదాలు. భారతదేశం టెక్నాలజీకి నోచుకోని దశలో తన తల్లి స్వర్గీయురాలు అయిన సందర్భంలో భారతదేశం అంతా ఎవరు ప్రధానమంత్రితో బాగుంటుంది అని ఆలోచించి ఉన్నత చదువులు చదివిన రాజీవ్ గాంధీ గారిని, అదే సందర్భంలో రాజీవ్ గాంధీ గారిని ప్రధానమంత్రిగా కేవలం 40 సంవత్సరాల వయసులోనే భారతదేశం సమర్థించి ప్రధానమంత్రిగా నిలబెట్టడం జరిగింది. ఆ సందర్భంలో అతి చిన్న వయసులోనే భారతదేశం చీకటి యుగంలో ఉన్న కాలంలో, అంటే ఆ సందర్భంలో టెక్నాలజీ కాలంలోనే మన భారతదేశానికి సాంకేతికమైన టెక్నాలజీ నుంచి రక్షణ శాఖలో కానీ, విద్యారంగంలో కానీ, ఇంకా అనేక రంగాల్లో ఈరోజు ఇప్పటి వరకు సెల్ ఫోన్ కాలంలో మనము కష్టతరమైన సమస్యలు సాధించుకుంటూ ఆ టెక్నాలజీ ఉపయోగించుకొని అనేక ఉద్యోగాలు పొందుతున్నామంటే కేవలం రాజీవ్ గాంధీ పుణ్యమే. నేను ఇంకొకటి ముఖ్యంగా విషయం తెలియదలుచుకున్న, భారత స్వతంత్ర పోరాటంలో కానీ, తెలంగాణ ఉద్యమ సమయంలో కానీ, తెలంగాణ పోరాటం కానీ, స్వతంత్ర ఉద్యమ సమయంలో కానీ ఎంతోమంది అమరులు, ఎంతోమంది ప్రాణాలు, ఎంతోమంది మహనీయులు ప్రాణాలు అర్పించారు. కానీ స్వతంత్రం వచ్చిన తర్వాత కేవలము ఇందిరాగాంధీ గారు మరియు తన కొడుకు అయినటువంటి రాజీవ్ గాంధీ గారు ప్రజల గురించి, ఈ దేశ సంక్షేమం గురించి, ఈ దేశ ప్రజల బాగుపడాలనే ఉద్దేశంతో ఎన్నో సంక్షేమ పథకాలు అమలు చేసినప్పటికీ అనుకోని సందర్భంలో శ్రీలంక నుంచి LTT తీవ్రవాదులు అనుకోకుండా చంపేయడం జరిగింది. ఆ దురదృష్టకరమైన సంఘటనలో చనిపోయారు. కానీ ఇక్కడ మనకు స్ఫూర్తి ఏంది అంటే, ఎవరైనా స్వతంత్రం రాకముందు స్వతంత్రం కొరకు పోరాడతారు, ఎవరైనా ఒక ప్రాంతం గురించి తన అస్తిత్వాన్ని కాపాడడానికి ఎవరైనా పోరాడతారు, మాకు అస్తిత్వం ఉండాలి, మేము అభివృద్ధి చెందాలని పోరాడతారు. కానీ స్వతంత్రం వచ్చిన తర్వాత అమరులు ఏంటంటే అంత గొప్ప త్యాగనిరతి కేవలం కాంగ్రెస్ పార్టీకి చెందింది, రాజీవ్ గాంధీకి చెందింది. ఆ స్ఫూర్తితోనే ఈరోజు మనము గ్రామ పంచాయతీ నిధులు ఆ కాలంలో కేవలం రాష్ట్ర పరిధిలో మాత్రమే ఉంటుండే. ఆ గ్రామ పంచాయతీ నిధులు రావడానికి, కేంద్రం నుంచి నిధులు రావడానికి ప్రత్యేకంగా అప్పుడున్న ప్రధానమంత్రి గారు స్వర్గీయ రాజీవ్ గాంధీ గారి హయాంలోనే నేరుగా ఢిల్లీ నుంచి గల్లీ వరకు, అంటే గ్రామాలు అభివృద్ధి చెందితేనే దేశం అభివృద్ధి చెందుతున్న నినాదంతో ఢిల్లీ నుంచి అంటే కేంద్ర నిధులు కూడా గ్రామ పంచాయతీకి చేయడం జరిగింది. ఇటువంటి గొప్ప కార్యక్రమాన్ని మరి అలాగనే రాజీవ్ గాంధీ స్ఫూర్తితో కాంగ్రెస్ పార్టీ రాబోయే ఎన్నికలలో అన్ని విధాలుగా ముందుండాలని కోరుతూ, ఒక పార్టీలో కొన్ని సమస్యలు ఉండొచ్చు, అలా అని చెప్పి మనం ఆత్మన్యూనతతో ఎంత వెనుకబడిపోతే మనము వెనుకబడిపోని అవసరం లేదు. ఇదే సందర్భం మీకు ఒక విషయం తెలియజేస్తున్నా. పార్టీ అనగా రాజకీయ సందర్భంలో మనల్ని అనేక విమర్శలు ప్రతి విమర్శలు వస్తాయి. ఆ విమర్శలను ప్రతి విమర్శలను ఎదుర్కొనే సామర్థ్యం సంక్షేమ పథకాల ఆయుధాల రూపంలో మన పార్టీలకు ఆ దమ్ము ఉంది. ఎందుకు చెప్తున్నా అంటే మనం ఎప్పుడు ఆత్మీయులు పడకూడదు. రాబోయే ఎన్నికలు మనకు చాలా ముఖ్యమైనవి. అనేక మంది అనేక సంవత్సరాలుగా పార్టీల కార్యకర్తలు కానీ నాయకులు కానీ చాలా కష్టపడి ఉన్నారు. ఆ కష్టపడి ఉన్నారంటే మన ధైర్యంతో ఉంటే మనం ఇతరులకు ఇదే స్ఫూర్తితో ముందుకుంటేనే రాబోయే కాలంలో అంటే ఈ స్థానిక ఎన్నికల్లో గెలవగలుగుతాం. ఈ స్ఫూర్తిని, ఈ ధైర్యాన్ని మనము రాబోయే కాలంలో ముందుకెళ్ళి సంక్షేమ పథకాలు అనే ఆయుధాలతో ప్రజల్లోకి వెళ్ళి మన నాయకుల్ని, మన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల్ని ఒకరిపైన ఒకరికి బాధ్యత ఉంది, గెలిపించుకునే బాధ్యత ఉంది, గెలిపించుకుందాం అని చెబుతూ ఈ అవకాశం ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరికీ నా యొక్క నమస్కారం.